హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మళ్ళీ మీకోసం కోడిగుడ్డు వంకాయ కర్రీ చేసి చూపించబోతున్నానండి. టొమాటో వేసి 2 వంకాయలతోటి చేస్తున్నాను. కర్రీ అయితే చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది, టేస్టీగా అయిపోతుంది. చిన్న కర్రీ అన్నమాట, ఒక్క పూటకి సరిపోయేంత కర్రీ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఎంత బాగుంటుందో నా కర్రీ చూశాక మీరే నాకు కామెంట్స్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియో చూసి సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా? వంకాయలు 2, 2 టొమాటో, 1 ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. దీన్ని నీట్గా కడిగి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోగా స్టవ్ మీద డేక్షా పెట్టుకొని ఆయిల్ స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ ఒక 3 స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. 2 వంకాయలే కాబట్టి 3 స్పూన్స్ అంత ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. వేసేసుకొని ఇంకా హై ఫ్లేమ్లోనే పెడుతున్నాను ఫ్లేమ్ అయితే. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, తాలింపు గింజలు వేయట్లేదు, జీలకర్ర మాత్రమే వేస్తున్నాను కర్రీలో. వేసేసుకొని ఇంకా మీకు కావాలంటే వేసుకోండి తాలింపు గింజలు. ఈరోజైతే నేను జీలకర్ర ఆవాలు మాత్రమే వేస్తున్నాను. ఇంకా వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో ఈ 3 వేసేసుకుంటున్నాను. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. దగ్గరే ఉండి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఎందుకంటే వంకాయ లేతగా ఉంటుంది కాబట్టి ముందుగా వంకాయను వేయొద్దు, త్వరగా మగ్గిపోతుంది, మళ్ళీ పేస్ట్ లాగా అయిపోతుంది. లేత వంకాయను ఎప్పుడైనా ముందే వేసేస్తే పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలా టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవి చక్కగా మగ్గి ఉడికిన తర్వాత మాత్రమే ఆ వంకాయలను వేసుకోవాలి. ఇంకా ఇవి చూడండి, ఒక 10 మినిట్స్కి ఇలా ఉందన్నమాట టెక్స్చర్ అయితే. ఈ టైంలో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకుంటున్నాను. నేను వైట్ వంకాయలతో చేస్తున్నాను, మీరు ఏ వంకాయ అవైలబుల్గా ఉంటే దాంతో చేసుకోండి. ఇంకా వంకాయలు కూడా వేసేసుకొని దీంట్లో ఇప్పుడు పసుపు ఒక హాఫ్ స్పూను, సాల్ట్ కల్లుప్పు ఒక 1 స్పూన్ అంత వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని, మిక్స్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మార్చేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గించుకుందాము. 10 మినిట్స్లో మన వంకాయ ఈజీగానే మగ్గిపోతుంది. ఆ టెక్స్చర్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. మీకు ఆ టెక్స్చర్ చూసాక ఏం ఇంగ్రీడియంట్స్ వేయాలో నెక్స్ట్ చెప్తాను అనమాట. ఇదిగోండి, ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించేసుకుందాము. ఈజీగానే మగ్గిపోతాయి. నేను గుడ్లు విడిగా ఉడికించి గుడ్లు విడిగా ఉడికించి పక్కన పెట్టుకుంటున్నాను. ఒక 4 ఎగ్స్ తీసుకున్నాను. మీ ఇంట్లో వాళ్ళని బట్టి క్వాంటిటీస్ పెంచుకోండి, తగ్గించుకోండి. ఈ వేసే ఇంగ్రీడియంట్స్ కూడా పెంచుకోండి, తగ్గించుకోండి. ఇంకా ఒక 10 మినిట్స్కి చూడండి, మన వంకాయ అయితే చక్కగా మగ్గిపోయింది. ఈ టైంలో కారం వేసుకుందాము. కారం ఒక 1 స్పూన్ అంతా వేసేసుకొని సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఒక 2 టీ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. కాస్త లూజ్గా కావాలనుకుంటే, మీకు ఇగురులాగా తినేసేయాలి అనుకుంటే వాటర్ అవసరం లేదు. చక్కగా ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. ఒక్క టీ గ్లాస్ వాటర్ వేసుకున్నా బాగుంటుంది. అంటే టెక్స్చర్ కోసం. నాకైతే చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. వంకాయ కర్రీ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకు మీ చూసే మీకు చాలా ఇష్టం కదా. అయితే త్వరగా చేసుకోండి ఫ్రెండ్స్. 2 వంకాయలతోనే కర్రీ సూపర్గా ఉంది. నేనైతే 2 టీ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. ఎగ్స్ చెప్పాను కదా, ఉడికించి పెట్టేసుకొని ఇంకా ఈ టైంలో వేసుకుంటున్నాను. ఒక 10 మినిట్స్కి ఇలా ఉంది టెక్స్చరు. ఇంకా మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉంచేసుకుందాము. 5 మినిట్స్లో మన కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోతుంది. ఆయిల్ పైకి వస్తుంది, వాటర్ కాస్త ఇంకిపోతాయి, కర్రీ దగ్గర పడుతుంది. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. నచ్చిందా? తినాలనుందా? అయితే త్వరగా చేసుకోండి, తినండి. మీకు వండిన తర్వాత ఎలా వచ్చిందో టెక్స్చరు, టేస్ట్ నాకు కామెంట్స్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.